ఏపీలో postal ballot పై రచ్చ జరుగుతోంది. ఎన్నికల కౌంటింగ్ కి కొన్ని రోజుల ముందు వైసీపీ టీడీపీ కూటమి పార్టీల మధ్య కొత్త వివాదం మొదలైంది. postal ballot లెక్కింపులో ఈసీ నిబంధనలను సడలించడంపై వైసీపీ అభ్యంతరం చెప్తోంది. ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేసిన ఆ పార్టీ ఇతర రాష్ట్రాల్లో ఎలా లెక్కిస్తారో ఆ రూల్సే ఇక్కడ కూడా వర్తింపచేయాలని డిమాండ్ చేస్తుంది. ఏపీలో ఈసారి ఉద్యోగులు జగన్ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. సిపిఎస్ రద్దు చేస్తామన్న హామీ నెరవేర్చకపోతే ప్రతి నెల ఫస్ట్ కి జీతాలు ఇవ్వకపోవడం, డిఏ బకాయిలు, వైద్య బీమా డబ్బులు హాస్పిటల్స్ కి చెల్లించకపోవడం, పెండింగ్ బకాయిలు, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. అయితే ఈసారి ఉద్యోగులు భారీ సంఖ్యలో postal ballot ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రికార్డు స్థాయిలో ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లు నమోదయ్యాయి. అభ్యర్థుల గెలుపోటములపై ఈ postal ballots ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయని అంటున్నారు. అదే ఇప్పుడు వైసీపీకి ఇబ్బందికరంగా మారింది. తమకు ఉద్యోగుల నెగిటివ్ ఓటు తప్పదని భయపడుతోంది. postal ballots లెక్కింపులో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగే అవకాశం ఉందని వైసీపీ ఆరోపిస్తోంది. దీనిపై ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేసింది. postal ballots లెక్కింపుపై మీనా ఇచ్చిన స్పెషల్ గైడ్ లైన్స్ పై వైసీపీ అభ్యంతరం చెప్పింది. పోస్టల్ బ్యాలెట్లకి గెజిటెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంపు వేయాలి. అలాగే స్టాంపు లేకపోయినా చేతితో రాసిన ఆమోదించాలని గతంలో ఈసీ ఆదేశించింది. కానీ ఇప్పుడు స్టాంపు వేయకపోయినా చేత్తో రాయకపోయినా సరే ఆమోదించబోమని ఈసీ చెప్పడాన్ని వైసీపీ మంత్రులు తప్పుపడుతున్నారు. ఈసీ తాజా నిబంధనలతో కౌంటింగ్ కేంద్రంలో ఘర్షణ జరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. టీడీపీ నేతలు చెప్పినట్టు ఈసీ నడుస్తోందని మండిపడుతున్నారు. పోలింగ్ నాడు టీడీపీ అక్రమాలకు పాల్పడిందని, ఇప్పుడు కౌంటింగ్ కూడా సక్రమంగా జరగకుండా కుట్ర చేస్తుందని అంటున్నారు. postal ballots విషయంలో వైసీపీ భయపడుతోందా? నిజంగానే ఈసీ కొత్త గైడ్లైన్స్ వేరే రాష్ట్రాల కంటే భిన్నంగా ఉన్నాయన్నది తేలాలి.